Hi all, welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ దేవుని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మీ ముందుకి మరొక డిఫరెంట్ రెసిపీ గురించి చెప్పడానికి వచ్చేసాను నేను మీ ముందుకి. సో డిఫరెంట్ రెసిపీ నిజంగానే డిఫరెంట్, టేస్టీ, యమ్మీ, అసలు ఎక్స్పెక్ట్ చేయలేని ఒక డిఫరెంట్ రెసిపీతో వచ్చానండి. ఇది ఎప్పుడు మనం భోజనాల్లోనే తింటాం, టేస్ట్ బాగుంది అనుకుంటాం, ట్రై చేద్దాం అనుకుంటాం, కానీ ట్రై చేయం. సో సోది పెట్టకుండా చెప్పేస్తున్నాను. సో రెసిపీ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి జాంకాయ అండి. జాంకాయతో రోటి పచ్చడి ఎలా చేయాలో చూపించడానికి నేను వచ్చేసాను. సో జాంకాయ మనం తింటాము, డైరెక్ట్గా ఫ్రూట్లా తినేస్తాము, బట్ దాంతో పచ్చడి అయితే సూపర్ ఉంటుందండి. చాలా టేస్టీ ఉంటుంది, యమ్మీ ఉంటుంది, అసలు ఎక్స్పెక్ట్ చేయము అంత బాగుంటుందని. సో అలాంటి అద్భుతమైన రెసిపీ, డిఫరెంట్ రెసిపీ ఎలా చేయాలో చూపించడానికి నేను రెడీ. మీరు కూడా రెడీగా ఉన్నారా? సో వచ్చేసేయండి, చూసేద్దాం. సో టేస్టీ టేస్టీ రుచికరమైన జాంకాయతో రోటి పచ్చడి. జాంకాయ రోటి పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. నేనైతే ఇక్కడ జాంకాయ రోటి పచ్చడి అంటే మెయిన్ జాంకాయలు కాబట్టి రెండు జాంకాయలు తీసుకున్నాను. అలాగే ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, అలాగే ఉసిరికాయ అంత చింతపండు, అలాగే రెండు రెబ్బలు కరివేపాకు, అలాగే ఒక పది పన్నెండు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నానండి. సో జాంకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా మరి, ఎలా చేయాలి ఏంటి అనేది. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్నాం అండి. అలాగే పచ్చిమిరపకాయలు అనేవి మనం వేసుకున్నాము. చూడండి, పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ తుంపి వేసుకున్నాను. ఎందుకంటారా, మనందరికీ తెలిసిందే, ఫ్రై చేసేటప్పుడు మన మొహం మీద పడకుండా ఉండడానికి పచ్చిమిరపకాయలు ఇలా తుంపి వేసుకుంటున్నాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాము పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవడానికి. ఒక పక్కన పచ్చిమిరపకాయలు అనేవి ఫ్రై అవుతున్నాయి, మరో పక్కన మనం జాంకాయలు ఏవైతే నేను మీకు చూపించానో అవి కట్ చేసుకుందాము. సో జాంకాయలు బాగా వాష్ చేసుకుని ఇలా కట్ చేసుకున్నామండి మొదటగా. ఎందుకంటే జాంకాయలో ఉన్న గింజలు ఏవైతే ఉన్నాయో అవి తీసేయాలి కదా. సో ఉంటే ఏమవుద్దంటే ఈ గింజలు కొద్దిగా హార్డ్గా ఉంటాయి కదండి, అందుకని చెప్పి తీసేసుకున్నాం అనుకోండి టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని ఇట్లా జాంకాయని ఇలా కట్ చేసి దీనిలో ఉన్న గింజల్ని తీసేసి చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకుందాం. పచ్చిమిరపకాయలు అనేది ఇక్కడ వేగిపోయాయండి. సో మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తీసేసి చల్లార పెట్టుకోవాలి.
పచ్చిమిరపకాయలు తీసేసుకున్నాం కదండి, సేమ్ బాండిలోనే ఇప్పుడు ఈ జాంకాయ ముక్కలు మనం చిన్న చిన్నగా కోసుకున్నాం కదా, నేను మీకు ఇందాక ఎలా కోసుకోవాలో చూపించాను కదా. సో గింజలు తీసేసిన ఈ జాంకాయ ముక్కలు చిన్నగా కోసుకుని వీటిని కూడా కొద్దిగా పచ్చిదనం పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుంటున్నాము. జస్ట్ పచ్చిదనం పోతే చాలు. అండ్ ఇంకోటి వచ్చేసి జాంకాయలు అనేవి మనం మరీ పండుది తీసుకోకూడదు, అలానే మరీ పచ్చిది తీసుకోకూడదు. తయారైన జాంకాయ పండకుండా ఉండేది తీసుకోవాలి. సో ఇది కూడా కొద్దిగా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుందాము. జాంకాయ ముక్కలు అనేవి కొద్దిగా దగ్గరకు వచ్చాయండి. ఇంకొద్దిగా మగ్గితే కనుక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, ఆఫ్ చేసుకోవచ్చు. జాంకాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకున్నాక మిక్సీ పట్టుకోవడమే. సో స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకుందాం. ఫ్రై చేసుకున్నవన్నీ జాంకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ చల్లారాయండి. సో ఇవి మనం ఇప్పుడు జార్లో వేసుకున్నాము మిక్సీ పట్టుకోవడానికి. ఇదిగోండి ఇందాక చూపించాను కదా నేను మీకు చింతపండు. సో అన్నీ వేసుకున్నాం, పచ్చిమిరపకాయ ముక్కలు, జాంకాయ ముక్కలు, చింతపండు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, వెల్లుల్లిపాయ రెబ్బలు అన్నీ వేసుకుంటున్నాం. జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం, మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. సో ఇందాక చూపించాను కదా మీకు, జార్లో వేసుకున్నాం మన ముక్కలని, అవన్నీ మిక్సీ పట్టుకున్నాం. మిక్సీ పట్టుకున్నాక ఇదిగోండి ఒక బౌల్లోకి తీసుకున్నాను పచ్చడి అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం తాలింపు పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అనేది తీసుకున్నా వేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని సిమ్లో పెట్టుకున్నామండి. అలాగే ఒక two tablespoons of oil అనేది వేసుకున్నాను. ఇది వచ్చేసి జామకాయ పచ్చడి తాలింపు కోసం. సో తాలింపులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకున్నామండి. అలాగే ఐదు ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు. తాలింపు వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని పచ్చడిలో వేసుకోవడమే. తాలింపు వేసేసుకున్నాం కదండి పచ్చడిలో. జామకాయ రోటి పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పాలి. మేమైతే చేసుకున్నాం, చాలా బాగుంది అసలు, చాలా టేస్టీగా ఉంది అండ్ చాలా యమ్మీగా ఉంది. రోటి పచ్చడి అయితే అదిరిపోయిందండి, జామకాయ రోటి పచ్చడి. సో మీరు కూడా
ఒకసారి అన్నీ సరిపోయినాయి లేదో టేస్ట్ చూడు Navya.
టేస్ట్ చూస్తా.
సో టేస్ట్ చూస్తా. మమ్మీ సూపర్ ఉంది మమ్మీ, చాలా బాగుంది పచ్చడి.
అన్నీ సరిపోయినాయా?
అన్నీ సరిపోయాయి, కరెక్ట్గా సరిపోయాయి, చాలా బాగుంది అండి.
ఉప్పు కారం.
మీరందరూ కూడా మీ ఇంట్లో ట్రై చేయాలి పచ్చడి అనేది. ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పాలి, ఓకేనా? So thank you for watching అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఇంకొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.